హాయ్ అండి. కోడి పిల్లలు సరిగా పెంట అయితే వేయడం లేదు. పెంట వేసే చోట అతుక్కొని ఉండిపోతాయి, ఏం చేయాలి అని అడిగారు కదా. దీనికి ఏమి పెద్ద పెద్ద మెడిసిన్ అంటే డబ్బులు ఖర్చు పెట్టి మెడిసిన్ తేవాల్సిన లేదండి. ఇంటి దగ్గర ఉండే వస్తువులతోనే ఇది కంట్రోల్ చేయొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే కోడి పిల్లలకి గుడ్డు నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కూడా వీటికి అరిగే ఫుడ్ అయితే ఇవ్వాలి, లైట్ వెయిట్ ఫుడ్ ఇవ్వాలి. తేలిగ్గా అరిగించుకోగలిగితే ఈ సమస్య అనేది రాదు. లేదా అరిగించుకోలేదు, ఇవి పెంట అతుక్కొని ఉండిపోతాయి, అటువంటప్పుడు మనమైతే ప్రతిరోజు కోడి పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. అది ఏం తింటుంది, పెంట ఎలా వేస్తుంది, పెంట సరిగా వేస్తుందా లేదా, ఎలా ఉంది ఏంటి అనేది మనం ప్రతిరోజు కోడి పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. ఈరోజు మా పిల్లల్ని అయితే చూద్దాం అనుకుంటాను. అంటే పెంట ఎలా వేస్తుంది, సరిగా వేస్తాయో లేవో, నేను పెట్టే ఫుడ్ వాటికి సరిగా అరుగుతుందో లేదో గమనించుదాము అనేసి అయితే అనుకుంటాను. నిన్నటి వరకు కూడా సరిగా బాగా తినేసి జీర్ణం చేసుకొని బాగా హుషారుగా ఉన్నాయన్నమాట పిల్లలు. ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఈ డౌట్, అంటే పెంట వాళ్ళ పిల్లలకి పెంట అతుక్కొని ఉండిపోయి పిల్లలు చనిపోతున్నాయట. అందుకనేసి నేను ఈ వీడియో అయితే చేస్తాను. ఇది చాలా అంటే చాలా సింపుల్ ట్రిక్ అండి, యూజ్ చేయండి. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం పిల్లల్ని ప్రతిరోజు గమనిస్తూ ఉండాలి. మనం చేయవలసింది అది ఒకటేనండి, గమనించి దానికి అవసరమైన ట్రీట్మెంట్ అయితే చేయాలి. నేను ఇంటి దగ్గర ఉన్న వాటితోనే ఈ సమస్యకి అయితే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటానన్నమాట పిల్లలకి. ఇవి గుడ్లోంచి అదే ఇంక్యుబేటర్లో తీసిన పిల్లలు ఉన్నాయి కదా, వాటికి పెంట ఎలా ఉంది ఏంటి అనేది ప్రతి కోడి పిల్లలకి ఇప్పుడు గమనించి దానికి మెడిసిన్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఒక పిల్లకైతే చూస్తాను పెంట ఎలా వేస్తుంది ఏంటి అనేది. ఇది పెంట అయితే అంటిందండి. అటువంటప్పుడు ఏం చేయాలంటే అంటిన పెంటని మనం జాగ్రత్తగా చేతులతో తీసేయాలన్నమాట. అక్కడ ఉంచకూడదు, క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసేసి మనం ఇంటి దగ్గర ఉండే కొబ్బరి నూనె ఉంటుంది కదా, అంటే మనం తలకు రాసుకునే కొబ్బరి నూనె, పారాచూట్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని పెంట వేసే ప్లేస్లో ఒక 2 చుక్కలు వేయాలి. చూశారు కదా, రెండు చుక్కలు ఇలా వేయడం వలన దానికి పెంట అనేది ఫ్రీగా అవుతుందన్నమాట. మరి ఏ ఇబ్బంది ఉండదు. ఉండవే. పెంట వేసే చోట ఒక్క డ్రాప్ కానీ రెండు డ్రాపులు కానీ వేయడం వలన పెంట అనేది ఫ్రీగా వెళ్తుంది. నేను కోడి పిల్లలకి తేలికపాటి ఆహారమే ఇస్తానన్నమాట. అందుకు ఈ సమస్య అయితే ఇంతవరకు రాలేదు, ఒకప్పుడు వచ్చేది. అన్ని పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. ఈ ప్రాబ్లం అయితే ఈ బ్యాచ్కి రాలేదన్నమాట. కానీ మనం ప్రతిరోజు చెక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, పెంట వేసే ప్లేస్లో కొబ్బరి నూనె ఎలా వేసానో ఏంటనేది. ఆ ప్రాబ్లం ఉండేటప్పుడు ఆ పెంటను అనేది పీకేసి ఇక్కడ అదే ప్లేస్లో కొబ్బరి నూనె అయితే వేయాలి. ప్రస్తుతానికి కోడి పిల్లలకైతే ఆ ప్రాబ్లం అయితే లేదు, కానీ మీకు చూపించడం కోసం అలా వేసాను అనమాట. నెక్స్ట్ ఏం చేయాలంటే బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, బెల్లం నీళ్ళు అయితే వీటికి ఆ కొబ్బరి నూనె వేసాక బెల్లం నీళ్ళు అనేది పెట్టాలి. బెల్లం నీళ్ళు ఎందుకంటే మనం పెట్టే ఫుడ్ తొందరగా జీర్ణం అవుతుంది, ఇంకా వాటికి ఐరన్ శక్తి కూడా ఉంటుందన్నమాట బెల్లం నీళ్ళు పెట్టడం వలన. అలా ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలంటే రోజు రోజు తప్పించి రోజు బెల్లం నీళ్ళు అనేది పెట్టాలి. అలాగా వారం రోజుల వరకు పెట్టాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మన సమస్య అనేది పూర్తిగా క్లియర్ అవుతుంది. ఇదైతే నాది గ్యారంటీ, ఎందుకంటే నేను కూడా ఇలానే చేస్తానన్నమాట. కోడిపిల్లలు అన్నీ అంటే ఆ ప్రాబ్లం వల్ల చనిపోకుండా చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే బెల్లం నీళ్ళు పెడతాను పిల్లలకి. మీకు ఇంట్లో తాటి బెల్లం ఉంటే తాటి బెల్లం అయితే యూజ్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది తాటి బెల్లము. లేదు అంటే మనం ఇంటి దగ్గర వాడుకునే బెల్లాన్ని అయితే బెల్లం నీళ్ళు అయితే పెట్టేయండి. పంపేసి ఈ చెక్క అంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది మనకి. అంటే బాగా పెంట కట్టే వరకు మీరు చూసుకోకుండా అలా వదిలేయకండి. రోజు చూసుకుంటే వెంటనే స్టార్టింగ్లోనే ఈ సమస్య అనేది నివారించాలి. అలా అయితే పిల్లలు హెల్తీగా చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ పెంట కట్టేసి నీరసించిపోయినంత వరకు వదిలేయద్దు. స్టార్టింగ్లోనే ఈ చెక్క అనేది పాటించండి.